కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న యువకుడిని Warangal పోలీసులు అరెస్ట్ చేశారు. మొదట్లో ప్రియురాలి కోసం చైన్ స్నాచింగ్ చేసిన నిందితుడు ఆ తర్వాత అదే వృత్తిగా చేసుకుని వరుస చోరీలకు పాల్పడ్డాడు. ఇప్పటి వరకు 10 చైన్లు కొట్టేసినట్లు పోలీసులు గుర్తించారు. చైన్లతో పాటు బైక్లను కూడా చోరీ చేసినట్లు విచారణలో తేలింది. నిందితుడి నుంచి బంగారు గొలుసులు, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు.
సో బేసికలీ ఇతనిది క్రైమ్ హిస్టరీ చూస్తే ఇతను జనవరి నెలలో హైదరాబాద్ రాచకొండలో నేరేడ్మేట్ ఏరియాలో అక్కడ ఒకటి స్నాచింగ్ కేసు ఇతని మీద రిపోర్ట్ అయింది. అది బేసికలీ ఇతనికి ఒక అమ్మాయి తోటి అఫేర్ ఉండే. సో ఆ అమ్మాయి అఫేర్లో అది అతనికి ఆమె తమ ఫ్యామిలీకి ఏదో వేరే ఏదైనా చెప్పుకోవాలని అది ప్లానింగ్ చేస్తూ ఒకటి ఫేక్గా స్నాచింగ్ కేసు ఆమె సృష్టించింది. సో ఫేక్గా అది స్నాచింగ్ జరిగినట్టు, సో దాంట్లో ఇతను స్నాచింగ్ చేసాడని అదంతా ఫేక్ ఉండే, వాళ్ళు ఇద్దరు కలిసి అట్లా ప్లానింగ్ తోటే చేశారు. కానీ తర్వాత అక్కడ వాళ్ళు పోలీస్ వాళ్ళు కేసు డిటెక్ట్ చేస్తే దాంట్లో ఇతన్ని పట్టుకున్నారు అప్పుడు జనవరిలో. సో అప్పుడు ఇతనికి అలవాటు అయింది. అది ఫస్ట్ ఇతనిది snatching case, fake snatching case కాకుండా కూడా అక్కడ నుంచి అలవాటు పడ్డాక ఆ తర్వాత వరుసగా మన దగ్గర అది స్నాచింగ్స్ చేస్తున్నాడు. సో ఆ వరుసగా చేసిన స్నాచింగ్స్లోనే ఇప్పుడు మన కమిషనరేట్ పరిధిలోని 10 స్నాచింగ్స్ మన దగ్గర డిటెక్ట్ అయినాయి. అట్లాగే 3 మా మోటార్ సైకిల్స్ కూడా ఇతని దగ్గర రికవర్ చేయడం జరిగింది.